సో దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము అన్నటువంటి మాట మీరు వినే ఉంటారు, దేవుని వాక్యంలో చదివే ఉంటారు. దేవుని మాట రెండంచుల ఖడ్గము అని మనకు ఎందుకు చెప్తున్నారు అంటే, ఒక అంచు దేవుని గురించి మనకు చెబుతుంది, రెండవ అంచు మనిషిని గురించి చెబుతుంది. ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి దేవుని వాక్యం, చాలా మంది పొరపడేది ఏమిటి అంటే, we limit this to the theology written by human beings. మనుష్యుల చేత లేకపోతే మనుష్యులు రాసినటువంటి దేవుని గురించినటువంటి అధ్యయనం అని అనుకుంటాం. కానీ అంతకు మాత్రమే పరిమితం కాదండి. దేవుని వాక్యమైనటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము దేవుడు రాసినటువంటి ఆంథ్రోపాలజీ. ఆంథ్రోపాలజీ అంటే అర్థం ఏంటంటే మనుష్య శాస్త్రం. This is not just theology or the book of theology, but this is a book of anthropology written by God himself. దేవుడు రాసినటువంటి ఆంథ్రోపాలజీ అనే పుస్తకమే బైబిల్. సో ఈ రెండంచుల ఖడ్గం ఒకటి దేవుని మనకు అర్థం చేసేలా చేస్తుంది, దేవుని సంకల్పాన్ని అర్థం చేసేలా చేస్తుంది, దేవుని హృదయాన్ని అర్థం చేసేలా చేస్తుంది, దేవుడు మనకి ఇచ్చినటువంటి పిలుపుని అర్థం చేసేలా చేస్తుంది, దేవుడు మనకి ఇచ్చినటువంటి అధికారాన్ని అర్థం చేసుకునేలా చేస్తుంది. రెండవదిగా మనిషి ఏమై ఉన్నాడో చెప్తుంది. మనిషికి మనిషికి ఉండాల్సిన సంబంధం గురించి చెప్తుంది. నువ్వు మనిషివి, నువ్వు పిల్లివి కాదు అని చెప్తుంది. పురుషుడితో నువ్వు పురుషుడివి, స్త్రీవి కాదు అని చెప్తుంది. స్త్రీతో నువ్వు స్త్రీవమ్మ, మాతృమూర్తివి, నువ్వు పురుషుడివి కాదు అని చెప్తుంది. వివిధత ఉన్నప్పటికీ మీరు ఒక మానవుడు అని నేర్పిస్తుంది. కనికరము గురించి చెబుతుంది, ప్రేమను గురించి చెబుతుంది, విశ్వాసమును గురించి చెబుతుంది, విశ్వాస్యతను గురించి చెబుతుంది, నమ్మకత్వమును గురించి చెబుతుంది. ఇలా ఎందుకు చెబుతుంది అని అంటే, the relationship between man and man, మనుషునికి మనుషునితో ఉండాల్సిన సంబంధమును నేర్పించే పుస్తకమే అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం.